ఉపకార్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉపకార్ కప్ 2024 సీజన్ 2 మెగా క్రికెట్ టోర్నమెంట్కి క్రీడాకారుల నుంచి అనూహ్య స్పందన లభించింది. విశాఖలోని తూర్పు నియోజకవర్గంలో 24 ఫ్రాంచైజీలు 400 మంది ప్లేయర్లను కొనుగోలు చేశాయి. విశాఖలోని అరిలోవ తోటగురువు రాధాకృష్ణ కళ్యాణ మండపంలో జరిగిన ఆడిషన్స్ అండ్ యాక్షన్స్ అత్యంత ఉత్సాహంగా ఐపీఎల్ రేంజ్లో జరిగాయి. ఉపకార్ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఆదేశాల మేరకు manager Sudheer and team actions చేపట్టారు. ఈ సందర్భంగా సుధీర్ media తో మాట్లాడారు. మొత్తం 880 మందికి పైగా క్రీడాకారులు రిజిస్ట్రేషన్లు చేసుకోగా ఫ్రాంచైజీలు మాత్రం 400 మంది ప్లేయర్లను కొనుగోలు చేశాయన్నారు. గతేడాది కంటే ఈ ఏడాది ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ క్రికెట్ టోర్నీకి అనుకున్న దానికంటే అనూహ్య రీతిలో స్పందన లభించిందన్నారు. ప్రస్తుతం సెలెక్ట్ అయిన టీంలకు ఉపకార్ ట్రస్ట్ నుంచి క్రికెట్ కిట్లను, క్రీడాకారులందరికీ టీషర్ట్లు అందజేస్తామన్నారు. అక్టోబర్ 3 నుంచి అరిలోవా పినాకిల్ గ్రౌండ్లో క్రికెట్ లీగ్ ప్రారంభమవుతుందన్నారు. యువత చెడు మార్గంలో పయనించకుండా వారికి క్రీడల వైపు మళ్లించడమే ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు లక్ష్యమన్నారు.
Good evening. ముఖ్యంగా ఈరోజు ఆరిలోవలో తోటగరువులో మార్నింగ్ 9 o'clock నుంచి ఉపకార్ కప్ 2024 సీజన్ 2 ఆక్షన్ స్టార్ట్ అయింది. ఈ యొక్క ఆక్షన్లో 800 to 1000 players వరకు వైజాగ్ ఈస్ట్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఈ ప్లేయర్స్ అందరూ ఈ రిజిస్టర్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందో ఈ ప్లేయర్స్ అందరూ మన స్క్రీన్లో మేము మార్నింగ్ నుంచి ప్రజెంట్ చేస్తున్నాం. బిఫోర్ ఇయర్ ఉపకార్ కప్ సీజన్ 1లో 16 ఫ్రాంచైజెస్ వరకు ఛాన్స్ ఇచ్చాం. ఈసారి ఆ యొక్క సక్సెస్ఫుల్గా జరిగింది టోర్నమెంట్. దానివల్ల మేమేం చేసామంటే ఈసారి 24 ఏరియాస్ నుంచి 24 ఫ్రాంచైజెస్కి ఛాన్స్ ఇచ్చాం. ఈ 24 ఫ్రాంచైజెస్ 24 టీమ్స్ని వీళ్ళు ఇప్పుడు వేలంపాటలో పాడుకుంటారు. ఈ వేలంపాట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంచర్ల అచ్యుతరావు గారు ఉపకార్ ట్రస్ట్ తరపున టోర్నమెంట్ జరుగుతుంది. Before year 1,50,000, 25,000 prize monies announce చేసాం. ఆ ప్రైజ్ మనీస్ ఇస్తున్నప్పుడే సార్ ఏమన్నారంటే నెక్స్ట్ టైం ఇంకా పెద్ద ఈవెంట్ కావాలి, మంచి టోర్నమెంట్ జరగాలి, ఇలా జరగాలంటే ఇంకా ప్రైజ్ మనీ పెంచుతానని చెప్పి ఇప్పుడు first prize 1,20,000, second prize 60,000, third prize 30,000 announce చేశారు. అనౌన్స్ చేసి 25 డేస్ జరుగుతుంది క్రికెట్ టోర్నమెంట్. అక్టోబర్ 1 నుంచి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎవరికైతే ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయి కొనుక్కుంటామో ఈ ప్లేయర్స్ అందరికీ టీ షర్ట్స్ కుట్టించాలి మేమే ఫ్రీగా. తర్వాత క్రికెట్ కిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్టోబర్ 1 అక్టోబర్ 20 వరకు మ్యాచెస్ అవుతాయి. తర్వాత ఈ మధ్యలోనే ఉపకార కప్ సీజన్ 1 వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఉంది. అది all over AP open tournament. అది దానికి కూడా 10 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఈ రెండిట్లో గెలిచిన ప్లేయర్స్కి ఈ యొక్క అమౌంట్స్ కానీ ఇవన్నీ కానీ కంచర్ల ఉపేంద్ర బాబు యువ హీరో, వైజాగ్లో 8 సినిమాలు తీస్తున్న ఏకైక హీరో, పుట్టినరోజు అక్టోబర్ 29 ఉంది. ఆ రోజు ఈ ప్రైజ్ మనీస్ అన్ని అనౌన్స్మెంట్ ఆ రోజు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కంచర్ల అచ్యుతరావు గారు ఈ ఉపకార ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి సహాయం చేస్తూ, కళాకారులను ఆదుకుంటూ, మూవీస్ తీస్తున్న అమౌంట్లో కూడా కొంత లాభాన్ని బయటికి సేవ చేయడానికి ఉపయోగిస్తూ, క్రికెట్, వాలీబాల్ ఇలాంటి స్పోర్ట్స్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని సార్ని చాలామంది అడిగితే, యువత చెడుదారిలోకి వెళ్లకుండా, యువత మత్తు పదార్థాలకు బానిస పడకుండా స్పోర్ట్స్లోకి ఎంకరేజ్ రావాలంటే ఇలా నేను టోర్నమెంట్లు పెడితే వాళ్ళ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది.
స్పోర్ట్స్ ఆడుతున్న వాళ్ళు ఎవరు వీళ్ళ మత్తు పదార్థాలు జోలికి వెళ్ళరు అని చెప్పి సార్ ఈ యొక్క స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ వెళ్తున్నారు. ఈ యొక్క సార్ చేస్తున్న సేవలకి, ప్రతి ఒక్క కార్యక్రమాలకి ఈ మధ్యనే AP Employees Film Federation Association ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. మీరు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశ మీకు రావాలి సార్. మీరు బాగుంటే మీ అందరూ బాగుంటాం. మీరు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఇలాంటి టోర్నమెంట్స్ మరెన్నో కండక్ట్ చేయాలి. అలాగే ఇంకా చాలా టోర్నమెంట్స్ ఉన్నాయి, అవన్నీ అనౌన్స్మెంట్ సార్ ఒక 5 డేస్లో ఇస్తారు. అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి రెడీ అవుతున్నాం. ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెడదాం అనుకుంటున్నారు సారు. అలాగే ఎవరైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరినీ అందులో తీసుకుందాం అనుకుంటున్నారు. ఈ యొక్క టోర్నమెంట్స్ ద్వారా సార్ బయటకు ఒకటే చెప్పాలనుకుంటున్నారు, సేవ చేస్తూ ప్రజలకి, యువతను కూడా రెస్పాన్సిబుల్గా ఉంచాలంటే మాత్రం స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీనికి సపోర్ట్ చేస్తున్న media మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అక్టోబర్ 1 నుంచి మ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి మ్యాచ్కి ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేయండి. అలాగే రేపు 2 రోజుల్లో media వాళ్ళకు కూడా ఈ యొక్క టోర్నమెంట్లో 2-3 టీమ్స్ ఇచ్చి సపరేట్ టోర్నమెంట్ పెట్టడానికి సార్ రేపు మీటింగ్ పెడుతున్నారు. అది రేపు వెంటనే అనౌన్స్మెంట్ ఉంటుంది. ఈ టీమ్స్ కాకుండా మీకు సెపరేట్గా ఒక 5-6 టీములు కూడా ఉంటాయి. ఆ టోర్నమెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంతకీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అచ్యుతరావు గారు బాగుంటే పేదవాళ్ళు బాగుంటారు. మీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను సార్. Thank you.